పుంగనూరులో గోవిందనామ స్మరణతో నిరసన కార్యక్రమం చేపట్టిన హిందూ సంఘాలు తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యి ఉపయోగించడంపై ఖండిస్తూ హిందూ జాగరణ సమితి ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పుంగనూరు పురవీధులు గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి పాలాభిషేకం చేసి నిరసన తెలిపిన హిందూ సంఘాలు. స్థానిక గోకుల్ సర్కిల్ నందు మానవహారం నిర్వహించి నిరసన తెలిపిన హిందూ సంఘాలు తిరుమల లడ్డు నెయ్యి కల్తీ చేసిన వ్యక్తులను అరెస్టు చేయాలని స్థానిక పోలీస్ స్టేషన్ నందు అర్బన్ సీఐకు వినతి పత్రం సమర్పించిన హిందూ సంఘాలు.
నాయక అనాథ రక్షక ఆపద కరుణాసాగర గోవింద హరి గోవింద కామిత ఫలద పాప వినాశక పాహి మురారే గోవింద హరి గోవింద. చెప్పు, గట్టిగా చెప్పు, ప్రేమగా చెప్పు, ప్రేమగా చెప్పు. గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద్బాంధవ అనాథ రక్షక ఓ శ్రీనివాస శ్రీ శ్రీనివాస భక్తవత్సల భాగవత ప్రియ.
హిందుత్వాన్ని కాపాడు గోవింద గోవింద గోవింద, హిందుత్వాన్ని కాపాడు గోవింద, పాపులను శిక్షించు గోవింద, పాపులను శిక్షించు గోవింద గోవింద గోవింద,
ధర్మాన్ని రక్షించు గోవింద, ఆపద్బాంధవ
అనాథ రక్షక గోవింద గోవింద, గోవింద ఓ శ్రీనివాస గోవింద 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 గోవింద,
ధర్మాన్ని కాపాడు గోవింద, ధర్మాన్ని రక్షించు.
గోవింద, పాపులను శిక్షించు గోవింద, నీవే దిక్కు గోవింద, మమ్మల్ని కాపాడు గోవింద, నిన్ను నేను కాపాడుకో గోవింద, గోవింద, నీ సొమ్మును నీవే కాపాడుకో గోవింద, ధర్మాన్ని నీవే రక్షించు గోవింద, పాపులను క్షమించు గోవింద, మమ్మల్ని కాపాడు గోవింద, గోవింద గోవింద గోవింద. ముఖ్యమైన పాపులకి మంచి బుద్ధి ప్రసాదించు గోవింద, గోవింద గోవింద గోవింద.
ఏడు కొండలవాడ
గోవింద కొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్ బాంధవ అనాథ రక్షక గోవింద, హిందూ ధర్మాన్ని కాపాడు గోవింద, నీవే దిక్కు గోవింద, భక్తుల్ని కాపాడు గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్ బాంధవ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్ బాంధవ అనాథ రక్షక గోవింద.
పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, చేప మాంసాలతో కలిగిన, చేప నూనెలతో కలిగినటువంటి లడ్డూని ఇవాళ అందరు హిందువుల చేత తినిపించినారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. దీని మీద మనం ఎంతమంది ఆందోళన
గోవింద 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 గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వినాయక చవితికి సంబంధించి నూట యాభై నుంచి రెండు వందల మండపాలు ఇవాళ పుంగనూరులో ఏర్పాటు చేసినారు. దానిలో ఎంతమంది వచ్చినారు? నెల తిరిగిందంటే తిరువన్నామలకి ఇక్కడ నుంచి పది బస్సులు పోతారు. దేనికి? భక్తి అన్నటువంటి విశ్వాసంతో. ఆ యొక్క విశ్వాసం అనేది దేవుడి మీద ఉన్నటువంటి భక్తి. దేవుడికి అపచారం జరిగితే ఏమైంది అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా గుడికి వెళ్ళడం కాదు, గుడి జోలికి ఎవడైనా వస్తే వాడి తాట తీసే విధంగా హిందువులంతా కూడా హిందూ సమాజం తయారు కావాలి. ఖచ్చితంగా పెద్దలు చెప్పినట్లు ఈ యొక్క అంశాన్ని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వాలంతా కూడా వెంటనే స్పందించి, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సనాతన ధర్మ రక్షణ బోర్డును ఏర్పాటు చేయాలి. అదే విధంగా ప్రతి దేవాలయంలో ఉన్నటువంటి కమిటీలో కేవలం హిందువులు మాత్రమే ఆలయ కమిటీలో వేయాలి. ఆలయ కమిటీలు కాదు, సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత ఆ ఆలయ పరిరక్షణ అంతా కూడా బోర్డు ఆధీనంలోకి వెళ్తుంది. బోర్డు ఆ యొక్క దేవాలయాలకు సంబంధించినటువంటి ఆ రక్షణ బాధ్యతలంతా కూడా బోర్డు చూసుకుంటుంది. ఆ బోర్డుకి ఏదైనా సూచన సలహాలు కావాలంటే హిందూ సమాజానికి సంబంధించి అనేక మంది పీఠాధిపతులు, స్వామీజీలు ఉన్నారు. ఖచ్చితంగా వారి యొక్క సలహాలు తీసుకుని హిందూ సమాజాన్ని జాగృతం చేయడానికి దేవాలయాలను ఒక ఆధ్యాత్మిక కేంద్రం కాదు, సనాతన ధర్మాన్ని రక్షించేటటువంటి నాయకులను తయారు చేసే కర్మాగారంగా కూడా దేవాలయాలను మేము ఏర్పాటు చేసుకుంటాము, తయారు చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ప్రతి హిందువు తస్మాత్ జాగ్రత్త, వెంటనే జాగృతం కండి. మీరు జాగృతం అవడమే కాకుండా పది మందిని చైతన్యం కండి ఈ సందర్భంగా పిలుపునిస్తాను. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్. హిందూ జాగరణ సమితి మరియు హిందువుల ఐక్య వేదిక మరియు హిందూ చైతన్య వేదిక పిలుపు మేరకు పుంగనూరు పట్టణంలో ఈ రోజు నిర్వహించిన ఈ శాంతియుత నిరసన కార్యక్రమానికి విచ్చేసిన నా సమస్త హైందవ సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు మనం పెద్ద ఎత్తున చేపట్టి హిందువులలో ఐక్యత తీసుకునే వచ్చే విధంగా మన కార్యక్రమాలన్నీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా నిర్వహిస్తామని మీకందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఓం నమో వెంకటేశాయ. ఏడు.
తిరుమలలో జరిగిన అపచారానికి మేమందరము చాలా బాధపడ్డాము. ప్రతి హైందవుడు తన మనసులోని బాధను వెళ్ళగక్కడానికి ఏదో రూపంగా నిరసన తెలియజేయాలని భావించి పుంగనూరు టౌన్లో ఉండే యాభై మంది హిందువులు కలిసి ఈరోజు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీ ద్వారా పోలీస్ స్టేషన్లో ఒక మెమోరాండం సమర్పిస్తూ మా నిరసనను శాంతియుతంగా గోవిందనామాలతో ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. ప్రపంచంలోని సమస్త హైందవ బంధువులంతాను గత ఐదు రోజులుగా ఒక నిస్సహాయ స్థితిలో కొట్టిమిట్టాడుతున్నారు. ఎందుకురా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో వెలిసి ఉండు శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి ఒక్క హైందవులకి ఒక కలియుగ దైవం. ఆయన ఎంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారో అంతే భక్తి శ్రద్ధలతో అక్కడ అందించు ప్రసాదాన్ని కూడాను అంతే భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తారు. అయితే ఆ ప్రసాదం మీద ఐదు రోజులుగా జరుగుతున్నటువంటి చర్చలు, ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి సమస్త హైందవులు కూడాను మేమంతా మలినమైపోయామే. ఎంతో ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా ఒక ఏదైనా కానీ ఒక ప్రసాదాన్ని ఎంతో భక్తిపూర్వకంగా స్వీకరించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఈరోజు మేమంతా మలిన మలినమైపోయాము అని చెప్పి కొట్టిమిట్టాడుతున్నారు. అయితే మనం ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమంటే, ఈ ఆలయాల్లో మీ రాజకీయ పెత్తనాలు ఏమి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకురా అంటే ఈరోజు ఒక వ్యక్తిని మీరు ఒక చైర్మన్గా, టీటీడీ చైర్మన్గా గతంలో నియమించారు. ఆయనకి అక్కడ చైర్మన్గా నియమింపబడడానికి ఆయనకు కొలబద్దమేమి? ఆయన నాస్తికుడు, ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని కొలవనటువంటి వాడు. ఆ వెంకటేశ్వర స్వామిని నల్ల రాయికి పోల్చినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని అక్కడ తీసుకొచ్చి మనము చైర్మన్గా నిలబెట్టడం వల్ల ఆ తిరునామాలు పెట్టుకున్నంత మాత్రాన ఆయన భక్తుడైపోతాడా? ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగదు. కాబట్టి మనము ఆలయాల్లో ధర్మకర్తల్ని వాళ్ళని నియమించేటప్పుడు వాళ్ళు హైందవ ధర్మానికి ఏం చేశారు, హైందవ ధర్మం కోసం వాళ్ళు ఎంత సమర్పణ చేశారు, వాళ్ళ నిజమైన భక్తులేనా అనేది అన్ని రకాలుగా పరిశీలించి వాళ్ళని అక్కడ వాళ్ళకి బాధ్యతలు ఒప్పచెప్తే ఖచ్చితంగా హైందవ ధర్మం అనేది మేలు చేసేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా రాజకీయంగా మన వెంట నడిచారు, రాజకీయంగా మనకేదో లబ్ధి చేకూర్చారు అనే వ్యక్తుల్ని మనము ఈ ఆలయాల్లో ధర్మకర్తలుగా నియమించడం వల్ల ఇలాంటి దురాగతాలు చేకూరుతాయి. కాబట్టి అలాంటి వారిని మున్ముందు ఇంకా చాలా జాగ్రత్తగా మా హైందవ ఆలయ